తెలంగాణ రాష్ట్రంలో రైతులపై అన్యాయాలను, అరాచకాలను సృష్టిస్తూ దౌర్జన్యంగా రైతుల పొలాలను లాక్కుంటూ పచ్చని పంటలు పండే భూములను లాక్కొని అప్పనంగా ప్రైవేట్ సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు, సొంత బావమరిది పరిశ్రమలకు, అల్లునికి కట్టబెట్టడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దౌర్జన్యంగా భూములు లాక్కుంటున్న నేపథ్యంలో ఒకసారి ఫార్మా హబ్ పేరిట, ఇంకొకసారి పరిశ్రమల ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి బలవంతంగా భూములను లాక్కునే పరిస్థితులలో ఆ రైతులు తిరగబడితే అధికారులను మేము మా భూములు మాకే కావాలి, మా భూములు ఇయ్యమని చెప్పేసి అధికారులను నిలదీస్తే అక్రమంగా కేసులు పెట్టి జైల్లో వేసిండ్రు. ఇష్టం వచ్చినట్టుగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇవాళ వాళ్ళు నడవలేని పరిస్థితిలో, ఇవాళ వాళ్ళు కదలలేని పరిస్థితిలో చేసిన దుర్మార్గపు చర్య రేవంత్ రెడ్డిది. ఒక అరాచక ముఖ్యమంత్రి, ఒక దుర్మార్గమైన ముఖ్యమంత్రి, ఒక దుష్ట పాలన అందజేస్తున్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి రావడం ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టకరం. ఇంతకుముందే పెద్ద శంకరన్న చెప్పిండు, కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో పచ్చని పైరులతోటి ఒకవైపు రైతన్న, ఇంకోవైపు నేతన్న, అట్లాగే విద్యార్థులు, ఉద్యోగులు, కోటి ఎకరాల మా తెలంగాణ, కోటి ఎకరాల మాగాణ అని చెప్పేసి నిరూపించి నిరంతర విద్యుత్, ఉచిత విద్యుత్ అందజేసి సమయానికి రైతు బంధు ఇచ్చి, ఏదైనా రైతుకు ఆపద సంభవిస్తే రైతు బీమా అందజేసి, సకాలంలో ఎరువులు, పంటలు అందజేసి, పంటలు పండిన తర్వాత పండిన ధాన్యానికి సరి అయిన మద్దతు ధర ఇచ్చి ఇలా రైతుకు బాసటగా నిలిచిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, రైతుకు బాసటగా నిలిచిన ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు. అట్లాంటి పాలన నుంచి ఇలా ఒక అరాచకాన్ని సృష్టిస్తూ ఒక దౌర్జన్యకరమైన రీతిలో ఇలా రైతుల భూములను లాక్కుంటూ పచ్చని పంట పొలాలను బీడు భూములుగా మార్చే ప్రక్రియకు పోతా ఉన్న రేవంత్ రెడ్డి దౌర్జన్యాన్ని నిరసిస్తూ ఇలా లగచర్ల రైతులు తిరగబడితే వాళ్ళను జైళ్ళల్లో పెట్టి మా భూములు మాకే కావాలని చెప్పేసి ఈ నినాదం తెలంగాణలో ఇప్పటిది కాదు, 100 ఏళ్ల నుంచి కూడా తెలంగాణలో ఇది పోరాటాల పురిటిగడ్డ, చైతన్యాల, నిత్యం చైతన్యాలతో నిండే గడ్డ ఇది. రేవంత్ రెడ్డి లాంటి ఎందరో దుర్మార్గులను, ఎందరో అణచివేసే దౌర్జన్యకరమైన ముసావు నుండి తరలించిన, వెళ్ళగొట్టిన గడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం. కాబట్టి తెలంగాణ బిడ్డలు చైతన్యవంతులు మరొకసారి ఈ దుర్మార్గ పాలన అందజేస్తూ ఉన్న ఈ దౌర్జన్యకరమైన పరిపాలన కొనసాగిస్తూ ఉన్న రేవంత్ రెడ్డి కూడా త్వరలో ప్రజల చేతిలో శిక్ష తప్పదని చెప్తా ఉన్నాం. తప్పకుండా లగచర్ల రైతులను బేషరతుగా జైళ్ళ నుంచి విడుదల చేయాలి. పాపం ఒక రైతుకు మొన్న గుండె నొప్పి వస్తే బేడీలు పెట్టి ఒక భయంకరమైన నేరస్తునిగా పరిగణించి, భయంకరమైన పరిస్థితిలో ఆయనను హాస్పిటల్కు బేడీలు పెట్టి తీసుకుపోవడం అత్యంత దురదృష్టకరం. తప్పకుండా లగచర్ల రైతులకు న్యాయం జరిగే వరకు భారత రాష్ట్ర సమితి అండగా ఉంటుందని చెప్పేసి భారత రాష్ట్ర సమితి పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మనందరి ప్రియతమ నాయకులు, సిరిసిల్ల శాసనసభ్యులు కేటీ రామారావు గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లగచర్ల రైతులకు మద్దతుగా రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇలా విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది. వారికి విజ్ఞాపన పత్రం ఎందుకు అందజేస్తున్నామంటే, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇలా ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతుందనంటే అనేక ప్రజాస్వామ్యవాదులు ఇలా భారతదేశంలో ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించడానికి కూడా వాదుల పట్ల కూడా వాళ్ళ రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం వాళ్ళకు బెయిల్ ఇచ్చి జైలు నుంచి విడుదల చేసి వారి మీద కేసును ఎత్తివేయాలని చెప్పేసి అంబేద్కర్ గారికి ఇచ్చి కనీసం ఆ బుద్ధి జ్ఞానం, అదేంది రేవంత్ రెడ్డికి రావాలని చెప్పేసి బడుగు బలహీన వర్గాలను సంక్షేమం బాటలో చూసుకోవాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా మంచి రాష్ట్రాన్ని ఒక రావణ కాష్టంలా తయారు చేస్తున్న రేవంత్ రెడ్డికి బుద్ధి తేవాలని చెప్పేసి, బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి ఆ అంబేద్కర్ గారికి విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది. తప్పకుండా లగచర్ల రైతులకు న్యాయం జరిగే వరకు కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ పోరాటం చేస్తుందని, వారికి మద్దతు ఇస్తుందని వారికి సంఘీభావం ప్రకటిస్తా ఉన్నాం.